మా ఏం చేస్తున్నా?
సరుస్తున్నాను.
ఎందుకు నీకు సరదాలు అనిపిస్తుందా?
అన్నీ మరి కొద్ది కొద్దిగా ఉంది ప్యాకెట్. ఎందుకు ఇది తీసేస్తే సరిపోతుంది.
ఇదిగో ఫ్రెండ్స్, చాలామంది rice గురించి అడిగారు కదా, చూపిస్తా ఉన్నాను. లైట్లు వేస్తే బాగా కనిపిస్తుంది. బాస్మతి rice గురించి అడిగారు కదా, చాలామంది ఏమంటున్నారంటే మీరు రోజు బాస్మతి rice తింటున్నారు, మీకు అన్ని డబ్బులు ఉన్నాయా అంటున్నారు. ఇదిగోండి, ఇది rice బ్యాగ్. మీకు కావాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఇవి ఇక్కడ Hyderabad లో దొరికిద్ది, మిగిలిన చోట దొరికిద్దో లేదో నాకైతే తెలీదు.
ఉంటాయి.
థర్టీ కేజెస్ ఉంటుంది. Triple X L long grain rice. But ఏంటి అంటే rice ఎలా ఉంటాయి కూడా చూపిస్తే, ఇది ఎట్లా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అమ్మ, దోశ మాడిపోద్దాం,
మంట తగ్గి
మంట తగ్గించే ఉంచా. మాడలేదులే. నిజంగా మీలో ఎంతమంది దోశ వేయడం టాస్క్ లాగా అనుకుంటారు? నేనైతే ఒక టాస్క్ లానే అనుకుంటాను. ఒక్కోసారి అదేందో ఎంత మంచిగా ఉన్నా దోశలు మాత్రం బాగా రావండి. అది నాకెందుకో ఒక టాస్క్ లానే అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి బాగా వస్తాయి, ఇది బాగా వచ్చింది, ఇది కూడా బాగానే వస్తుంది. సో rice వచ్చేసి ఇలా ఉంటాయి, అంటే ఎక్కువ పాలిష్ ఉండదు అనమాట. ఇటుకి అచ్చం బ్రౌన్ rice లాగా కొంచెం దగ్గర దగ్గర బ్రౌన్ rice లాగా ఉంటాయి. వండుకుంటే మాత్రం చాలా బాగుంటాయి, మరి ఎక్కువ పాలిష్ ఉండదు.
కడగాలి కడగాలి.
కడుగుదా ఏవి మందులు మందులు పిల్లలవి పిల్లలవి మందులవి.
ఏంటి ఎవరు ఎప్పుడు కదా పాడైపోలా
ఆహా, ఎప్పుడు ఏం కాదు, నేనే దాంట్లో పెట్టుంచా, అది మందుల డబ్బాలాగా ఉంది అని చెప్పి. సో మాకైతే రోజుకి యోమిక, నాకు, గగన్కి ఒక గ్లాసు అట్లా గ్లాస్ వండుకుంటా.
ఇవి
అది నా ప్రోడక్ట్. ఈ గ్లాస్ వండుకొని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా తింటాం అనమాట. నేనేంటి అంటే ఒక పూట తింటాను కదా, నాకైతే సరిపోతాయి. పిల్లలకి ఏంటి అంటే మధ్యాహ్నం సాయంత్రం పెడతాను కాబట్టి సరిపోద్ది. పొద్దున పూట ఏటో టిఫిన్ ఉంటుంది కదా. సో బియ్యం అయిపోయాయి, ఈ కొన్నే ఉన్నాయన్నమాట. అందుకే మా అమ్మ గోతాలు అయ్యి మడత పెట్టి పెడతాను చూడండి. మీకు దొరికితే తెచ్చుకోండి. ఇక్కడైతే టోలీ చౌకీలో దొరుకుతాయి. మీరు వెళ్ళి ఈ గోతాం ఫోటో కనుక చూపిస్తే వాళ్ళు మనకైతే ఇస్తారు. స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. ఎంత ఫోర్ థౌజండ్ అనుకుంటా థర్టీ కేజెస్ వచ్చేసి. సో తీసుకోండి, బాగుంటాయి. అంటే rice పలుకు పలుకుగా ఉంటుంది, బాగుంటుంది. బాస్మతి rice తింటే వెయిట్ లాస్ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. కొంచెం తింటే పొట్ట నిండుతుంది అనమాట.
పడేద్దాం.
పడేయి.
కొంచెం ఎండగా ఉంది. ఎప్పుడైనా కానీ ఎండలోకి వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీగా సన్ స్క్రీన్ లోషన్ అయితే రాసుకోవాలి. మేకప్కి ముందు కూడా అండర్ మేకప్ కూడా మనం సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవాలండి. ఎందుకంటే మేకప్ వేసుకుంటున్నామంటే మనకు తెలుసు కదా బయటికి వెళ్తున్నామని చెప్పి. సో ఇంట్లో ఉన్నప్పుడైతే అవసరం లేదు, కానీ అందులో వచ్చేసి ఇప్పుడు మనకి సమ్మర్ సీజన్, సమ్మర్ సీజన్ కూడా మనకి లాస్ట్ వరకు వచ్చింది. సమ్మర్ సీజన్ వెళ్ళిపోయినా కానీ బయటికి వెళ్తున్నాము అంటే కంపల్సరీగా మనము సన్ స్క్రీన్ లోషన్ అయితే రాసుకోవాలండి. నేను యూజ్ చేసే సన్ స్క్రీన్ లోషన్ వచ్చేసి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సన్ స్క్రీన్ లోషన్ అసలుకి దేనికి వాడతారు అనేది కూడా చెప్తాను. మన స్కిన్ అనేది ఎండలోకి వెళ్ళినప్పుడు నల్లగా అయిపోకుండా, ర్యాషెస్ రాకుండా యూజ్ చేస్తారండి. నేను వచ్చేసి Mamaearth rice water dewy sunscreen lotion అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తానండి. మిగిలినవి ఇంతకుముందు యూజ్ చేశాను అనమాట. దీంట్లో వచ్చేసి విత్ rice వాటర్ నియాసినమైడ్ కూడా ఉంది. నియాసినమైడ్ వచ్చేసి మనకి దేనికి హెల్ప్ఫుల్ అవుతుందంటే మన శరీరం లోపలికి పూర్తిగా చొచ్చుకొని వెళ్ళి మనకి పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇవన్నీ రాకుండా డార్క్ స్పాట్స్ పూర్తిగా తగ్గించడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో ఇది ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఒక క్రీమీ టైప్లో, ఒక థిక్ క్రీమ్ ఉంటుంది కదా, సో ఆ క్రీమ్ టైప్లో ఉంటుంది. మేడ్ సేఫ్ అండి, dermatology tested, suits all skin types అండి. సన్ ప్రొటెక్టెడ్ మనకి ప్లస్ గ్లాస్ స్కిన్ కూడా వస్తుందన్నమాట. జస్ట్ క్లీన్ ఫేస్ మీద అప్లై చేసుకుంటే సరిపోతుందండి. మీరు దీన్ని అయితే నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేదైతే ఈ rice dewy rice water dewy sunscreen lotion అనమాట. ఈ మధ్య కొత్తగా లాంచ్ చేశారు mamaearth వాళ్ళు. సో ఆఫ్టర్ వచ్చేసి నేను ఇంతకుముందు యూజ్ చేశాను అనమాట. ఇది ఒకసారి మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. Vitamin C Mamaearth vitamin C daily glow sunscreen lotion అండి. విటమిన్ సి ఉంటుంది, ప్లస్ టర్మరిక్ కూడా ఉంటుంది మనకి. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ మనకి సన్ సన్ నుంచి ప్రొటెక్షన్, నెక్స్ట్ గ్లో రావడానికి హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఉప్టాన్ డీ ట్యాన్ సన్స్క్రీన్ లోషన్. అంటే మనకి ట్యాన్ అనేది పట్టకుండా ఉండడానికి ఉప్టాన్ అంటే మనకి పెళ్లి కూతుర్లు వీళ్ళు యూజ్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ఇది. అంటే ఎక్కువగా దీంట్లో టర్మరిక్ అండ్ సాఫ్రాన్ ఉంటుంది. మేడ్ సేఫ్ అండి, అన్నీ కూడా డెర్మటాలజీ టెస్టెడ్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి beetroot hydra hydraful sunscreen lotion అండి. దీంట్లో బీట్రూట్ ఉంటుంది, అలానే హైడ్రానిక్ యాసిడ్ కూడా ఉంటుందన్నమాట. చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి ఇది కూడా మనకి. అన్నీ మేడ్ సేఫ్, సన్ నుంచి ప్రొటెక్షన్ రావడానికి. బీట్రూట్ అంటే మీకు తెలుసు కదండి, మన స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి, U V and B protection, non sticky formula, suits all skin types. So third one వచ్చి ఫోర్త్ వన్ వచ్చేసి ఏంటి అంటే ultra light sunscreen lotion అండి. ఇండియన్ అంటే క్యారెట్ సీడ్ అండ్ టర్మరిక్ ఉంటుంది అనమాట. దీంట్లో మనకి ఇండియన్కి సన్ ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది కదండి, సో దానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. So finally rice water dewy sunscreen lotion. Mainly నేను ప్రిఫర్ చేసేది ఏంటి అంటే rice water dewy sunscreen lotion అండి. దీంట్లో మనకి rice వాటర్, నియాసినమైడ్ రెండు కూడా ఉంటాయి కాబట్టి ఈ ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్ అండి. నియాసినమైడ్ గురించి పెద్దగా నేను చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నా స్కిన్ మీద ఎక్కువగా డార్క్ స్పాట్స్ ఉండే కదా, ఆ డార్క్ స్పాట్స్ని మెయిన్లీ రాకుండా చేయడానికి, తగ్గించడానికి, పోవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈ సన్ స్క్రీన్ లోషన్ స్ట్రక్చర్ అంతా కూడా ఎలా ఉందో చూపిస్తున్నాను, ఒకసారి చూడండి.
మనకేంటి అంటే ఆహ్, చాలామందికి ఓపెన్ పోర్స్ ఉంటాయి. అలానే చాలామందికి స్కిన్ పైన డార్క్ స్పాట్స్ ఉంటాయి. చాలామందికి స్కిన్ అనేది అసలకి గ్లో లేకుండా ఉంటదనమాట. So, mainly sunscreen lotion use చేయకపోవడం వల్లే ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ గూడా ఉంటాయండి. వన్స్ మీరు ఒకసారి యూజ్ చేయడం స్టార్ట్ చేశారంటే మెయిన్ అండి కంపల్సరీగా వాడాలనమాట. ఇది ఇది నేనొచ్చేసి మీకు Amazon, Nykaa, Purplle ఇంకా mamaearth వెబ్‌సైట్‌లో అవైలబుల్ ఉంటదండి. అలానే మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కావాలి అనుకుంటే శ్రవణ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా mamaearth వెబ్‌సైట్‌లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది దొరుకుతుందనమాట. మీరు ఎక్కడైనా ఎక్కడైనా తీసుకోవచ్చు. నేను కూడా కింద డిస్క్రిప్షన్‌లో లింక్స్ ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇంకా మనమైతే వ్లాగ్లోకి వెళ్దాం పదండి.
సో, ఇంకా మనమైతే వ్లాగ్‌లోకి వచ్చేద్దాం. నిన్న, మొన్న వీడియోస్ పెట్టలేదు కదా! Vlog పెట్టలేదు కదా! అస్సలు పరిస్థి పరిస్థితి ఎలాగంటే వర్ణాతీతం అండి నిజంగా. ఒక్కోసారి అసలు మనము అసలేంటో మనకేం జరుగుతుందో కూడా తెలీదనమాట. అలా ఉంటాం. అలానే ఉంటది మన పరిస్థితి కూడా. నా పరిస్థితి కూడా అంతే అండి. అస్సలు ఈ టూ డేస్ ఎలా ఉన్నానో కూడా తెలీదనమాట నాకు. నిజంగా చెప్తున్నాను. నా ఫేస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఏంది ఇక్కడ కేక్ చూపిస్తుంది అక్క అనుకుంటున్నారా? తింటుంది కూడా అనుకుంటున్నారా? సో, Birthday స్పెషల్ పర్సన్ ఎవరో తెలుసా? సో, ఈరోజు నా Birthday అండి. నాకు ట్వంటీ సెవెన్ కంప్లీట్ అయ్యి ట్వంటీ ఎయిట్ అయితే వచ్చేస్తుంది. అసలు ఇప్పుడు చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, నిజంగా చెప్తున్నానండి. అస్సలకి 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 ఇంట్రెస్ట్ లేదనమాట. ఎందుకంటే నా Birthday ముందు రోజు అసలు ఒక్కొక్కసారి ఏమైందంటే అండి, మనకి YouTube వీడియోస్ అంటే చాలామంది ఈజీ అనుకుంటారు, ఏదో తీసేసి పెట్టేస్తున్నారు తీసేసి పెట్టేస్తున్నారు అని అనుకుంటారు. సో బిఫోర్ నేను కూడా ఎలా అనుకునేదాన్ని అంటే, వాళ్ళ వీడియోలు చూసి అబ్బా తీసేసి పెట్టేస్తున్నారు హ్యాపీగా, పెద్ద కష్టం లేదులే అని అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను YouTube లోకి వచ్చానో అప్పుడు మనకు అర్థమైద్ది కదా, ఏదైనా కష్టం లేనిది మనకేది రాదు అని చెప్పి. సో అట్లానే నేను ఎంత కష్టపడుతున్నానని ఇప్పుడు నాకు అర్థమైంది. యాక్చువల్లీ నాకు చేసుకోవాలని అయితే లేదు, కానీ మన జీవితంలో వచ్చే కొన్ని కొన్ని వాటికి కంపల్సరీ మనము కొంచెం సెలబ్రేట్ చేసుకోవాలండి. అది గుడ్ టైం అన్నా అవనివ్వండి, బ్యాడ్ టైం అన్నా అవనివ్వండి. ఎందుకంటే మన మూడ్ చేంజ్ అవుతుందన్నమాట. పిల్లలతో మనం అట్లా చేంజ్ పిల్లలతో మనం అట్లా ఇదైతే మన మూడ్ మంచిగా చేంజ్ అవుతుందండి. మనకి బాగుంటుందన్నమాట. మన మనసు కూడా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు పక్కన నవ్వుతా హ్యాపీగా కనిపిస్తూ ఉంటారు. సో మెయిన్లీ ఇది వచ్చేసి ఐస్ క్రీమ్ కేక్ అండి. ప్రైస్ కూడా thousand twenty five rupees, kilo cake thousand twenty five rupees అండి. ప్రైస్ చాలా ఎక్కువ. లోపల మనకి ఐస్ క్రీమ్ ఉంటుంది, అంటే కేక్ కూడా ఉంటుంది. కేక్తో పాటు క్రీమ్ పెడతారు కదా, క్రీమ్ బదులు ఐస్ క్రీమ్ ఉంటుంది అనమాట. బాగుంది.
ఫస్ట్ టైం తినడం అండి నేనైతే. చాలా చాలా బాగుంది. సో ఏ- ఏంటంటే నాకు అస్సలకి హెడేక్ అండి. పైకి లేస్తే కళ్ళు గిర్ర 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 తిరుగుతున్నాయన్నమాట ఫుల్లుగా. ఒకటే నీరసం, ఎందుకు ఆ నీరసం వచ్చిందో కూడా తెలీదు. ఒకటే నీరసం అండి, అసలు మామూలు నీరసం కాదు, ఒకటే నీరసం. అసలుకి ప- ప- కాలు నొప్పులు, బాడీ పెయిన్స్ అసలు ఎన్ని వచ్చాయంటే హఠాత్తుగా అండి, మామూలుగా కూడా కాదు. ఏందిరా బాబు ఎంత యాక్టివ్ ఉండేదాన్ని, సో ఏంటి ఇలా అయిపోయానని చెప్పి అదొకటి. ఇంకా అసలుకి అమ్- అస్సలకి నాకు ఫుడ్ మీద కూడా ఇంట్రెస్ట్ లేదండి. అలాగొచ్చేసిందనమాట సడెన్‌గా హెల్త్ ఇష్యూ. ఏంట్రా బాబు! ఏంటి ఇలా అయింది? అసలు ఒక చిన్న పని చేసుకుందామన్నా గానీ ఓపిక లేదనమాట. అమ్మ వాళ్ళు ఈ టైంలో రావడం మంచి పని అయిందిలే. అసలు నాకు ఓపిక లేదు. ఏంటిది? ఒక్కొక్కసారి ఇలా వచ్చేస్తండి. ఆహ్, YouTube రన్ చేసిన దగ్గర నుంచి అంటే సంవత్సరానికి ఒకసారి గానీ, ఆరు మంత్స్‌కి ఒకసారి గానీ ఇలాగ హెల్త్ ఇష్యూ వస్తా ఉంటది. మామూలుగా. ఎందుకంటే మొబైల్ ఎక్కువగా చూస్తా ఉంటాం. కొంచెం మొబైల్ ఎడి ఎడిటింగ్ చేసేటప్పుడు గూడా కొంచెం దగ్గరగా పెట్టుకొని చేస్తా ఉంటామనమాట. సో, అందుకు కొంచెం బాగా హెడేక్ వచ్చేస్తదండి. ఇంకా అందులో వచ్చేసి థంబ్‌నెయిల్, టైటిల్ అసలకి ఎలాగా వీడియో ఎలా తీసుకోవాలి? ఎలాంటి కాన్సెప్ట్ తీసుకోవాలి? ఏంటి? నావన్నీ చాలా వరకు న్యాచురలే ఉంటాయి. కానీ మనకి థంబ్‌నెయిల్, టైటిల్ పెట్టేసేటప్పుడు మాత్రం మనకి చాలా చాలా స్ట్రెస్ ఉంటదండి. YouTube అంటే మామూలు విషయం కాదనమాట. అందులో నేనొచ్చేసి హోమ్‌ని ప్లస్ YouTube ని రెండు హ్యాండిల్ చేయడం అంటే కొంచెం ఈ పిల్లలతో డబుల్ వర్క్ అయిపోతుంది కదా నాకు. సో, అందుకు ఇంకా ఎక్కువ స్ట్రెస్ ఎక్కువైపోయి, ఇంక అందులో ఈ ఇయర్ బాగా అన్ని బ్యాడ్ సిట్యుయేషన్స్ అన్నీ వచ్చాయి గదా! లాస్ట్ ఇయర్, ఈ ఇయర్. సో, అందుకు ఇంక మామూలుగా లేదు. అన్నీ అవి ఆలోచించి, ఆలోచించి కొంచెం స్ట్రెస్ ఫీల్ అయిపోయి ఒకేసారిగా మనకి బయటపడతండి. ఆ స్ట్రెస్ అంతా గూడాను అలా బయటపడతదనమాట. ఫోన్ ఎళ్ళిపోయి కింద పడిపోయింది. గగన్ అటు ఇటు కదిలిచ్చాడు. ఇంక అటు ఎళ్ళిపోయి కింద పడిపోయింది. గగన్, యోమికి ఇక్కడ వెయిటింగ్ అనమాట. అమ్మ ఎప్పుడు కేక్ కట్ చేస్తది? అమ్మ ఎప్పుడు తింటది? అమ్మ ఎప్పుడు మాకు పెడతది అని చెప్పి. సో, మెయిన్‌లీ కేక్ కట్ చేస్తుంది పిల్లల కోసమే అండి. ఏదో బ- అసలు నా ముఖం చూస్తే మీకు అర్థమవుతుంది. నాకైతే సెలబ్రేట్ చేసుకోవాలని అయితే ఏం లేదు. నార్మల్లీ ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తారు నాతో పాటు. జస్ట్ అసలు ఎలాగంటే అండి ఓపిక కూడా లేదనమాట నిజంగా. అటు ది- అటు కొంచెం తీసి ఇటు బరువు పెట్టాలన్నా కానీ ఓపిక లేదు. ఓపిక లేకుండా ఉంటే ఎలా ఉంటది? సో, అట్లా అని కేక్ కట్ చేశానండి. ఏం పెద్దగా రెడీ కూడా అవ్వలేదు. ముందు రోజు అనుకున్నా ఏమన్నా కొంచెం రెడీ అవుదాం, రెడీ అయిపోయి చేసుకుందాం అనే ఉద్దేశంతో. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలైతే అమ్మ కట్ చేయమ్మ కట్ చెయ్యి అని చెప్పి గగన్ ఒక పక్క అడుగుతున్నాడు, యోమిక ఒక పక్క వెయిటింగ్. నేను కూడా <laughs> నేనే స్టార్ట్ చేశాను చూడండి క్లాప్స్ కొట్టడం.
ఎక్కడో క్యాండిల్ దొరికిందండి. క్యా మరి క్యాండిల్ లేకపోతే ఎట్లాగా? చాలామంది చెప్తున్నారు క్యాండిల్ ఆర్పకూడదు అది ఇది అని చెప్పి. Birthday అంటేనే మెయిన్లీ ఓల్డ్ is gold అంటారు కదా! సో ఫస్ట్ నుంచి కూడా ఏమొస్తుంది, క్యాండిల్ ఆర్పేసి తర్వాత కేక్ కట్ చేయాలని కదా వస్తుంది. కేక్ మాత్రం ఫస్ట్ టైం తిన్నానండి. ఐస్ క్రీమ్ కేక్ నిజంగా చాలా చాలా బాగుంది. చాలా కూల్ కూల్ ఉంటుంది. ఇంకా అందులో ఐస్ క్రీమ్ కదా, చాలా టేస్టీ ఉంటుంది. నార్మల్ క్రీమ్ నాకు పెద్దగా నచ్చదండి. ఐస్ క్రీమ్ నిజంగా చాలా బాగుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అంటే నార్మల్ క్రీమ్కి బదులు ఐస్ క్రీమ్ పెడతారనమాట. సూపర్ టేస్టీ ఉందండి. నాకైతే భలే నచ్చేసింది అనమాట. కేక్ పరంగా అయితే చాలా బాగుంది. లోపల అదొక ఫ్లేవర్ ఉన్న కేక్ అయితే అదే ఫ్లే అంటే black currant cake. Next వచ్చేసి ఆ లోపల ఐస్ క్రీమ్ వచ్చేసి ఇంకా వేరేది. <chuckles> పిల్లలు చూడండి, యోమిక చూడండి. <chuckles> వీళ్ళిద్దరు మేల్కొనే ఉన్నారండి కేక్ కట్ చేసే టైంలో. ఈ మధ్య వీళ్ళిద్దరూ చాలా లేట్గా నిద్రపోతున్నారు. సో YouTube ఏంటి అంటే ఒకేసారి బయటేస్తుందండి. పొద్దుగూకులు అంటే మొబైల్ మనం చూడకూడదండి నిజంగా. హెడేక్ అయితే మామూలుగా లేదు. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తున్నప్పుడు కూడా నాకు హెడేక్ అనమాట. హఠాత్తుగా అంటే కూర్చున్నా కూడా మైల్డ్ హెడేక్ అయితే ఉంటుంది. అంటే ఈ హెడేక్ ఎలాగంటే మరీ అతి హెడేక్ కాదండి, ఎక్కువ వచ్చే హెడేక్ కాదనమాట. మైల్డ్గా ఉంటుంది, పోదు ఇంకా అది రోజు మొత్తం ఉంటుంది. నేనైతే రోజు మొత్తం పడుకొనే ఉంటానండి. ఎందుకో తెలియదు బాడీ పెయిన్స్ కూడా వచ్చాయన్నమాట. సో అట్లానే మేనేజ్ చేసుకుంటా వచ్చాను. వీడియోస్ అయితే అస్సలు నిన్న ఎంత ట్రై చేశానంటే ఒక వీడియో నిన్న ఈ వీడియో ఎడిటింగ్ చేద్దామని ఎంతో ట్రై చేశానండి. నా Birthday వచ్చేసి నిన్నే అండి, జూన్ ట్వంటీ అనమాట. ప్లీజ్ అందరూ విష్ చేయండి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఒకరోజు అయిపోయినా కానీ బ్లెస్ చేయండి దయచేసి. మీ బ్లెస్సింగ్స్ వల్లే అంతా కూడా మంచిగా ఉంటుంది. ఇంకా అది కాక ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, నిన్న నేను కేక్ తెప్పించినప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నా. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఫ్రిడ్జ్లో ఒక బౌల్ ఉందండి. అది పింగాణి బౌల్. అది వచ్చి నా కాలు మీద పడింది. అబ్బా ఎంత అంటే నా గోరు దగ్గర పడిందండి. గోరు ఫ్రాక్చర్ అయిపోయినట్టు గోరంతా నల్లగా అయిపోయింది. ఎంత నొప్పి వచ్చిందంటే ప్రాణం పోయినంత నొప్పి వచ్చిందండి. సో అది ఆ నొప్పి ఈ నొప్పి అన్ని నొప్పులు కలిసి ఉన్నాయన్నమాట ఈసారి అయితే. ఇలాంటి Birthday ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోవాలి ఏంటంటే అందులో వచ్చేసి మనసు కూడా అంత మోర్ సంతోషం అయితే ఏం లేదనమాట. ఇంతకుముందు ఏంటి అంటే మన ఫ్యామిలీలో అందరూ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుందండి. ఒకరు మిస్ అయితే ఎలా ఉంటుంది, ఆ మిస్సింగ్ అనేది మనకు క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. సో తను ఉంటే అది లె ఆ లెవెల్ అనేది వేరు ఉంటుంది అనమాట. ఏదైనా కానీ సంతోషం. సో తను లేడు కాబట్టి ఇంకా ఆ పెయిన్ ఈ pain body pains health pains, so ఇవన్నీ కలిపి ఈసారి సెలబ్రేషన్ అండి. చెప్పాను కదా ఇలాంటి సెలబ్రేషన్ ఇది మీకోసమే ఈ కేక్ అయితే.
తీసుకోండి. నన్నైతే బ్లెస్ చేయండి. ఓకేనా? అందరికి పెట్టడానికి అవ్వదు కాబట్టి నే పిల్లలకి పెట్టేస్తాను. పిల్లలిద్దరూ గూడాను అసలకి చూసారా? అటు కదిలిచ్చాను, ఇటు కదిలిచ్చాను. యోమిక, గగన్ ఫుల్ ఎక్సైటెడ్ అండి కేకుల విషయాల్లో మాత్రం. అలా కాలు మీద పడటం వల్ల గోరంతా నల్లగా అయిపోయి అక్కడంతా బ్లడ్ క్లాట్ అయ్యి ఆహ్, నేను రెండు, మూడు రోజులు మూవ్ స్ప్రే యూజ్ చేశానండి. అసలు అంత పెయిన్ వచ్చేసిందనమాట నిజంగా. అది ఆహ్, అసలు ఆ నిమిషంలో వచ్చి ఆ బౌలొచ్చి కింద గోరు మీద పడటం వల్ల ఎంత పెయిన్ వచ్చేసిందంటే అండి చెప్పలేని వర్ణాతీతం అనమాట. అంత పెయిన్ వచ్చేసింది. సో, ఇలాంటి Birthday మాత్రం నా లైఫ్‌లో ఫస్ట్ జూన్ ట్వంటీ అండి నా Birthday. సో, విష్ చేయండి. నా హ్మ్, బర్త్ ఇయర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ సిక్స్. గగన్ వచ్చేసి జూన్ ఫోర్త్ మొన్న అయిపోయింది కదా! జూన్‌లో వచ్చేసి గగన్ Birthday, నా Birthday ఇలా అందరి బర్త్‌డేలు అయితే ఉన్నాయండి. యోమిక Birthday ఒకటి ఆహ్, నవంబర్ అనమాట. ఇంకా మా వారి Birthday వచ్చేసి మార్చ్, మార్చిలో అయిపోయింది తన Birthday. మార్చ్ ఫిఫ్త్‌న. అంతే అండి. సడెన్‌గా లైఫ్‌లో చేంజెస్ వచ్చేస్తా ఉంటాయి. అది అలా ఎందుకు అవుతదో గూడా తెలీదు. దేవుడు అలానే చేస్తా ఉంటాడు. ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో అలానే చేస్తా ఉంటాడు. అంటే అందరి లైఫ్‌లో జరగాలని లేదు గానీ, సడెన్‌లీ చేంజెస్ వచ్చేస్తాయన్నమాట. అవి కోలుకోవడం చాలా కష్టం. బట్ ఆహ్, చిన్న చిన్న పిల్లలున్నారు. పిల్లల ముందు మనం సాడ్ సాడ్‌గా ఉంటే బావుండదు. ఏడుస్తా ఉంటే బావుండదు. వాళ్ళు గూడా బావుండదనమాట. వాళ్ళకి కూడా వాళ్ళ మెంటల్ ఆహ్, మైండ్‌కి కూడా మంచిగా బావుండదండి. సో, అందుకు నేనెప్పుడు గూడాను వాళ్ళ ముందు మంచిగానే ఉంటాను. వాళ్ళకి ఏవైతే కావాలో అవి అందించడానికి ట్రై చేస్తా ఉంటాననమాట. ప్రతిసారి గూడాను ఫుల్‌ఫిల్ చేయడానికి. అంత బావుంది. మంచిగానే ఉందండి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. వీడియో ఎలా అనిపించింది అది కూడా నాతో షేర్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Okay friends, bye, take care.